జై శ్రీమన్నారాయణ. జనవరి 20న కోయిల్ ఆళ్వార్ తిరుమంజనంను తిరుచానూరులో నిర్వహించనున్నారు. తిరుమంజనం అంటే ఏమిటి? చాలామంది ఆళ్వార్ తిరుమంజనం జరుగుతుంది దేవాలయంలో అని అంటూ ఉంటారు, మీరు వింటూ ఉంటారు. దీని అర్థం ఏంటో తెలుసుకుందాం. కోయిల్ అంటే శ్రీరంగము లేదా తిరుమల లేదా ఏదైనా వైష్ణవ దేవాలయం. ఆళ్వార్ అనగా భగవంతునిపై ప్రేమతో మునిగిపోయిన మహాభక్తులు. తిరుమంజనం అనగా స్వామికి చేసే పవిత్ర స్నాన సేవ లేదా అభిషేక సేవ. ఆళ్వార్లు స్వామికి అంకితమైన పాశురాలను పాడుతూ స్వామికి చేసే విశేష అభిషేక సేవనే కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటారు. ఈ ఆచారం ఎందుకు ముఖ్యం? ఆళ్వార్లు పాడిన నాలాయిర దివ్య ప్రబంధనం ద్వారా భగవంతుడికి అత్యంత ప్రీతికరమైన సేవగా భావిస్తారు. సాధారణ అభిషేకం కన్నా కూడా విశేషమైనది. మరి దీన్ని ఎప్పుడు జరుపుతారు? ఆళ్వార్ల తిరునక్షత్రం, దివ్య ప్రబంధ ఘోష వంటి మంచి శుభదినాలలో జరుపుతారు. మరి దీని వెనుక పురాతన కథ.